తన వ్యూహం సినిమా ప్రమోషన్లో దర్శకుడు రాం గోపాల్ వర్మ గారు టీడీపీ అధినేత ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ కుమారుడు లోకేష్ గారితో పాటు మిగిలిన కొందరిని కించపరిచారు అని, మార్ఫింగ్ పిక్స్ పెట్టారు అని, కొన్ని మార్ఫింగ్ పిక్స్ పెట్టారు అని చెప్పి రాం గోపాల్ వర్మ గారి మీద ఒక కేసు ఫైల్ అయింది కదా ప్రకాశం జిల్లాలో. ఎస్ఐ వచ్చేసి హైదరాబాద్లోని ఆర్జీవీ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి నోటీసులు కూడా ఇచ్చి వెళ్ళారు కదా, పంతొమ్మిదవ తేదీ విచారణకు రండి అని. సో దీని మీద రాం గోపాల్ వర్మ హైకోర్టుకి వెళ్ళి రెండు అప్పీల్స్ చేశారు. ఆ రెండు అప్పీల్స్ హైకోర్టు కుదరదు అని చెప్పింది. మొదటి అప్పీల్, నా మీద పెట్టిన కేసు కక్షపూరితంగా పెట్టారు, సో ఆ కేసు చెల్లుబాటు కాదు కాబట్టి నా మీద పెట్టిన కేసు కొట్టివేయండి అని చెప్పి హైకోర్టుని అడిగారు. అలా కుదరదు, మీరు విచారణ ఎదుర్కోవాల్సిందే అని చెప్పి హైకోర్టు చెప్పింది. సరే మరి రేపు విచారణకు రమ్మన్నారు పంతొమ్మిది, ఆ విచారణ తేదీనైనా మార్చండి, నేను తర్వాత విచారణకు వెళ్తాను అని చెప్పి రాం గోపాల్ వర్మ అడిగారు. అది కూడా కుదరదు, మీరు ఏదైనా ఉంటే పోలీసులతో మాట్లాడుకోండి, పంతొమ్మిది విచారణకు రమ్మని నోటీసులు ఇస్తే మీరు వెళ్ళాలి, మీ మీద పెట్టిన కేసు కొట్టేయం కొట్టేయలేం, విచారణ తేదీని మార్చలేం, మీరు ఏదైనా ఉంటే పోలీసులను అడగమన్నారు. లేదు అరెస్టు చేస్తారు అనే భయం ఉంటే మీరు కావాలంటే బెయిల్ పిటిషన్ వేసుకోండి, ఈ కేసు అయితే కొట్టేయం కానీ బెయిల్ పిటిషన్ కావాలంటే వేసుకోండి అన్నారు. సో విచారణ తేదీని మార్చమన్నాం, తన మీద పెట్టిన కేసు కొట్టేయమన్న రెండు అప్పీల్స్ హైకోర్టు ఒప్పుకోలేదు. మరి ఇప్పుడు రాం గోపాల్ వర్మ ఏం చేస్తారు? రేపు విచారణకు వెళ్తారా, లేకపోతే ముందే నిర్ణయించిన షెడ్యూల్స్ ఉన్నాయని తర్వాత విచారణకు వస్తాను అని ఏమైనా చెబుతారా? చూద్దాం. వెళ్తారా, టైం అడుగుతారా, లేదు అంటే ముందస్తు బెయిల్ పిటిషన్ ఏమైనా దాఖలు చేస్తారా? మూడిట్లో ఏదో ఒక ఆప్షనే రాం గోపాల్ వర్మ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏం చేస్తారో చూద్దాం.